హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాం. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, extra relations, unmarried అందరూ చూడొచ్చు. ఎవరు సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీతో సరిగా మాట్లాడకపోయినా, సపరేషన్లో ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా వీడియో చూడొచ్చు. ఓకేనా? మీ పర్సన్ ఏమి 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మా వ్యూవర్స్ గురించి? సో మీ పర్సన్ ప్రస్తుతానికి ఏమనుకుంటున్నారు అంటే, అన్మ్యారీడ్ వాళ్ళైతే మీకు కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది కానీ బట్ వాళ్ళ ఫ్యామిలీ వల్ల కానీ సంథింగ్ ప్రాబ్లం వల్ల వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేదు, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల, మీరు మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే మీకు మీ గురించి వాళ్ళ ఇంట్లోకి తెలిసి గొడవలు అయ్యి కొంచెం డిస్టెన్స్ వచ్చి ఉండొచ్చు, లేదా నార్మల్గానే కొంచెం డిస్టెన్స్ వచ్చి ఉండొచ్చు గొడవల వల్ల కానీ పరిస్థితుల వల్ల కానీ. సో మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్లో కొంత చేంజ్ వచ్చి, అంటే మీరు వైఫ్ హస్బెండ్ మీరు ఉండగానే వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకొని వెళ్ళిపోయి మిమ్మల్ని డైవర్స్ అడుగుతూ ఉండి ఉండొచ్చు, లేదా మీ ఇద్దరి మధ్య గొడవల వల్ల డైవర్స్ అవుతూ ఉండొచ్చు. సో చాలా కొంచెం గొడవలు, డిస్టర్బెన్స్, సో సెపరేషన్లో ఉన్నారు కొంతమంది అయితే చాలా వరకు సెపరేషన్లో ఉన్నారు. మీ పర్సన్ రావటానికి ఏంటంటే ఆలోచిస్తున్నారు. కొంతమంది మీ వాళ్ళ ఫ్యామిలీ వల్ల విడిపోతే ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు, అండ్ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు, కొంతమంది సొసైటీ గురించి ఆలోచిస్తున్నారు, కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వలేక ఫ్యామిలీకి భయపడి అలా ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ ఏంటంటే గతంలో పాస్ట్లో జరిగినవి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి అని ఆలోచిస్తున్నారండి. సో వాటికి భయపడ్డారు. అంటే పాస్ట్లో ఏవైతే గొడవలు జరుగుతున్నాయో వాటి గురించి మీ పర్సన్ భయపడి మీ దగ్గరికి రావడానికి ఆలోచిస్తున్నారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే కొంత హీల్ అవ్వాలి, మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు అనేవి మర్చిపోవాలి. అలా మర్చిపోయి కొంచెం నార్మల్ అయ్యి హీల్ అయ్యి ఈ పర్సన్ వస్తారు. ప్రస్తుతానికి ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు అండ్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే మీ పర్సన్లో మార్పు అనేది వస్తుంది. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమంది ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్ మీరు wife or husband, wife and husband అయినా సరే మీకు మీ పర్సన్కి ఎక్స్ట్రా వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్, మీరు ఉండగానే మీ పర్సన్ వేరే వాళ్ళతో ఉండడం, లేదా మీదే ఎక్స్ట్రా రిలేషన్ అవ్వడం, అన్మ్యారీడ్ వాళ్ళైతే ఇలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండడం, మీతో కాకుండా వేరే వాళ్ళతో మీ పర్సన్ మాట్లాడటం, లేదా ఫ్యామిలీ మధ్యలో ఉండడం, ఇలాంటి సిచ్యువేషన్ అన్నమాట. మీతో కాకుండా వేరే వాళ్ళతో మ్యారేజ్ అవ్వడం, ఇలాంటివి. సో ఇంకా ఏంటంటే మీ పర్సన్కి చాలా కన్ఫ్యూజన్ ఉంది, ఏ సెలెక్ట్ చేసుకోవాలి ఏంటో అర్థం కావట్లా. వాళ్ళకి చాలా ఆప్షన్స్ కూడా ఉండి ఉంటాయి. సో వాళ్ళకి కొంత కన్ఫ్యూజన్ ఉంది. బట్ ఆ కన్ఫ్యూజన్ ఉన్నా కూడా ఏంటంటే ఈ పర్సన్కి మీ మీద ఇంట్రెస్ట్ అనేది కనిపిస్తుందండి. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఓకేనా? మీ మీద ఈ పర్సన్ అంటే మీకు ఎంతవరకు కమిట్మెంట్గా ఉంటారో లేదో చెప్పలేము కానీ, అండ్ కన్ఫామ్గా ఈ పర్సన్ మీ విషయంలో నెక్స్ట్ స్టెప్ అయితే తీసుకుంటారు, యాక్షన్ అయితే తీసుకుంటారండి. ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ కనిపిస్తుంది. ఈ పర్సన్ ఇంతకు ముందులాగా ఇప్పుడు భయపడట్లేదు, కొంత ధైర్యం తెచ్చుకున్నట్టుగా కనిపిస్తుంది. సో మీతో కలిసి ముందు స్టెప్ వేయడానికి వీళ్ళు రెడీగా ఉన్నారు. సో ఈ పర్సన్కి మీ మీద ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఈ పర్సన్ మీతో కలిసి రీయూనియన్ చేయాలని అయితే డిసైడ్ అయ్యారండి. మీకు ఎంతవరకు కమిటెడ్గా ఉంటారో ఏమో కానీ ఈ పర్సన్కి మీరు పాస్ట్లో కూడా మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. సో మనీ మ్యాటర్ ఉన్నా లేకున్నా ఈ పర్సన్ ఏంటంటే మీతో ఫిజికల్ కనెక్షన్ని ఫీల్ అవుతున్నారు, రీయూనియన్ అయితే బాగుండు అనుకుంటున్నారు. అంటే రీయూనియన్ చేయాలని డిసైడ్ అయ్యారు, యాక్షన్ తీసుకుంటారండి, ఓకేనా? ఆ సిచ్యువేషన్ చాలా సీరియస్గా ఉంటే తప్ప నార్మల్ సిచ్యువేషన్స్కి మ్యాక్సిమం చూస్తున్న వాళ్ళలో 100%లో 80% మందికి రీయూనియన్ అవుతుందండి. ఇంకా అంతకు మించి అవ్వలేదు అంటే అది కొంచెము మీ పర్సన్లో కొంచెం ఇంకా మీ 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 మీద ఉన్న ఏదైతే నెగిటివ్ ఫీలింగ్గా ఉంటుందో అది ఇంకా తగ్గలేదు అని అంతే సిచ్యువేషన్. సో చాలా మంది చూస్తుంటారు, 80% మంది చాలా మందికి రీయూనియన్ అయితే అవుతుందండి. ఈ మేలో జూన్లో చాలా మందికి రీయూనియన్ కనిపిస్తుంది. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు మీ విషయంలో, ఓకేనా? ఓకే, మీ ఫీలింగ్స్ చూద్దాం మీ పర్సన్స్ గురించి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. కొంతమంది మీ పర్సన్స్ విషయంలో యాక్షన్ తీసుకోవడం కూడా పూర్తిగా మానేశారండి. యాక్షన్ తీసుకోవాలని లేదు అంటే వాళ్ళే తీసుకుంటారులే అని కూడా వదిలేసినట్టున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా లేకపోతే మిమ్మల్ని అవాయిడ్ చేసినా ఇంకా వేరే ఛాన్స్ అంటూ ఏముండదండి. మీ పర్సనే తీసుకోవాలి యాక్షన్, ఓకేనా? కమ్యూనికేషన్ కూడా మీ పర్సన్ నుంచి రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సమ్ కమ్యూనికేషన్ ఫాస్ట్గా రావాలని చూస్తున్నారండి. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో మీ పర్సన్ నుంచి కాల్ మెసేజ్ చాలా ఫాస్ట్గా రావాలి అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య మిస్కమ్యూనికేషన్ ఉంది. కొంతమందికి కమ్యూనికేషన్ సరిగా లేదు, కొంతమందికి కమ్యూనికేషన్ లేదు. ఉండాలా మూవ్ ఆన్ అయిపోవాలా అన్న సిచ్యువేషన్ ఉంది. కానీ న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. ఇద్దరి మధ్య ప్యాషన్ ఉంది చాలా. సో మీరైతే మీ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ చూస్తున్నారు, కమ్యూనికేషన్ అయితే రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, మళ్ళీ మీ పర్సన్తో కలవడానికి చూస్తున్నారు. అండ్ మీ పర్సన్ కూడా ఖచ్చితంగా డెఫినెట్లీ యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారండి, యాక్షన్ తీసుకుంటారు, ఓకేనా? సో ఇద్దరు కలవాలనుకుంటున్నారు కాబట్టి డెఫినెట్లీ టెంపరెన్స్, సో అంటే ఏంజల్స్ కలుపుతారు, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? న్యూ బిగినింగ్, సారీ, ఏదైతే యాంగ్డ్ మ్యాన్ కార్డ్ వచ్చిందో సో ఆగిపోయిన సిచ్యువేషన్స్ ప్రేమ అండి, ప్రేమతో మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. The lovers card వచ్చింది. సో ఇందాక కూడా ఆ కార్డులో కూడా the lovers card వచ్చింది. సో డెఫినెట్లీ మీకు ఏదైతే ఆగిపోయిందో సిచ్యువేషన్, ఏదైతే కమ్యూనికేషన్ ఆగిపోయిందో, మీ పర్సన్తో మీకు సఖ్యత సరిగా లేదో, ఇడిపోయి సపరేషన్లో ఉన్నారో, డెఫినెట్లీ మీకు రీయూనియన్ అయితే రాబోతుంది. ఒకరి మీద ఒకరి ప్రేమను అయితే చూపించుకోబోతున్నారు. ఓకేనా? రాబోయే రోజుల్లో మీ పర్సన్ మీద మీరు ప్రేమ చూపిస్తారు, మీ పర్సన్ మీ మీద మీ పర్సన్ మీతో ప్రేమ చూపిస్తారు, మీ పైన ప్రేమ చూపిస్తారు. అంటే ఇద్దరు ఒకరికొకరికి చాలా ప్రేమగా ఉంటారు. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, చాలా మంచి రీడింగ్ వచ్చింది. ఫ్యూచర్లో రీయూనియన్ అవుతుంది, ఒకరికొకరు చాలా ప్రేమగా దగ్గర అవుతారు. ఓకేనా? సో బ్యూటిఫుల్గా ఉంది రీయూనియన్. సో ప్రేమగా దగ్గర అవుతారు, రీయూనియన్ అయితే చాలా లవబుల్గా ఉంది. ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి, కామెంట్ 5551 పెట్టండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది. ఒకవేళ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్ నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.